ఓ విద్యార్థిపై అధికార పార్టీ నాయకులు కర్రతో విచక్షణారహితంగా దాడి చేసిన ఘటన నెల్లూరు రూరల్ నియోజకవర్గం హౌసింగ్ బోర్డు కాలనీలో చోటు చేసుకుంది. బాధితుడు విద్యార్థి లిఖిత్ వివరాల మేరకు నెల్లూరు రూరల్ 28వ డివిజన్ వైఎస్సార్సీపీ అధ్యక్షుడు నెల్లూరు మదన్మోహన్ రెడ్డి అనుచరుడు రాంప్రసాద్ శర్మ పార్కులో ఉన్న తనపై, నా స్నేహితులపై కర్రతో విచక్షణారహితంగా దాడి చేసి గాయపర్చాడని వాపోయాడు. వెంటనే తన స్నేహితులు నన్ను నెల్లూరులోని జీజీహెచ్లో చేర్పించారని తెలిపాడు. దీంతో లిఖిత్ కుటుంబ సభ్యులు రాంప్రసాద్ శర్మపై వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు రాంప్రసాద్ శర్మపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అసలేం జరిగిందో బాధితుడి మాటల్లోనే తెలుసుకుందాం.
పేరు లిఖిత్. నేను హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉంటున్నాను. ఇట్లా హౌసింగ్ బోర్డ్ కాలనీ పార్క్ దగ్గర కూర్చో ఉండడం వల్ల నెల్లూరు మదన్మోహన్ రెడ్డితో తిరిగే రామ్జాని రాంప్రసాద్ శర్మ అనే అతను మద్యం తాగేసి నిన్న రాత్రి వచ్చి నా మీద కర్రతో దాడి చేయడం జరిగింది. ఎందుకు ఏందని ఏమీ తెలియకుండానే ఆ దాడి చేయడం జరిగింది. ఇట్లా కేసు కూడా పెట్టాము, కేసు కూడా పెట్టేసి ఉన్నాము. విచక్షణారహితంగా కొట్టారు. కేసు కూడా ఫైల్ అయింది. కేసు అదే ఇట్లా కొట్టారు అని చెప్పి పెట్టాము. ఇట్లా కొడితే ఇట్లా మదన్మోహన్ రెడ్డిని చూసుకొని అతను వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళు చూసుకొని అతను ఇట్లా చేయడం మరి టూ మచ్ అనేగా నేను చెప్తున్నాను. ఇంకా నెక్స్ట్ టైం కూడా అతన్ని వదిలేస్తే ఇంకా నాకు భయం వేస్తుంది. అంటే ఏం చేస్తాడో అనే భయం వేస్తుంది. ఇట్లా మదన్మోహన్ రెడ్డితో తిరిగే రాంప్రసాద్ శర్మ అనే అతను నా మీద దాడి చేయడం జరిగింది. నేను నైటు ఏం చేయకుండానే పార్క్లో కూర్చో ఉంటే నేరుగా మద్యం తాగేసి వచ్చేసి కొట్టేసడం జరిగింది. ఇంతలో కర్ర తీసుకొని కొట్టాడు. అసలు ఏం చేయకుండానే ఆ దాడి చేయడం జరిగింది. ఇంతలో కర్రతో ఆ చెట్టు కొమ్మ ఇంచేసి వచ్చి తల మీద కొట్టేశాడు నేరుగా. 3 దెబ్బలకి నేను అన్కాన్షియస్ అయిపోయాను. పార్క్లో ఉండే అన్నోళ్ళు నన్ను హాస్పిటల్కి, పెద్ద హాస్పిటల్కి తీసుకువచ్చారు.
నా పేరు ఉత్తేజ్ అండి. నేను హౌసింగ్ బోర్డ్ colony, Nellore housing board colony Nippo factory back సైడ్లో ఉంటాను. <clears throat> 2 రోజుల క్రితం శర్మ, రాంప్రసాద్ శర్మ అనే అతను ఫుల్గా తాగేసి, చాలా ఎక్కువ తాగేసి ఉన్నాడు. బండేసుకొని మేము పార్క్లో కూర్చుంటాము. సో అక్కడికి <clears throat> వచ్చి చాలా రౌడీలాగా బిహేవ్ చేశాడు. ఏంటి ఏంది అని అడుగుతున్న లోపల మా మీదకి రావడం జరిగింది. నాతో ఉన్నవాడు వాడొచ్చి అడ్డం పడేసరికి వాడిని ఎలా పడితే అలా కొట్టాడు. వాడి చెయ్యి ఇరిగింది, సర్జరీ చేయాలంటున్నారు. వాడి తల పగిలింది, 5 కుట్లు పడ్డాయి. సో ఇతను తన వెనకాల బలమైన వ్యక్తులు ఉన్నారని ఫీల్ అయ్యి ఎప్పటి నుంచో ఇలాంటి పనులు చేస్తూనే ఉన్నాడు. <clears throat> నిన్నైతే కేసు రిజిస్టర్ అయింది. సో కేసు ముందరికి వెళ్తుంది, న్యాయం జరుగుతుంది.